Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి. సుప్రీంకోర్టులో పిన్నెల్లికి షాక్, సంచలన ఆదేశాలు. సుప్రీంకోర్టులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడుగా, ఆయనకి షాక్ తగిలిందంటే అసలు ఏంటో చూద్దాం. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టులో చిక్కు ఎదురైంది. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టులో చిక్కు ఎదురైందంటండి. ఆయనపై కోర్టులో ఆంక్షలు విధించింది. ఆయన కౌంటింగ్ కేంద్రాలకు వెళ్ళొద్దని ఆదేశించింది. చూడండి, ఆయన కౌంటింగ్ ఏజెంట్స్ ఆ చుట్టుపక్కలకి వెళ్ళకూడదని సుప్రీంకోర్టు ఆదేశించిందంట. పిన్నెల్లి పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం చేసిన ఘటన, ఆ తర్వాత పరిణామాలకు సంబంధించి టీడీపీ ఏజెంట్ నంబూరి శేషగిరిరావు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇగో ఈ టీడీపీ ఏజెంట్ నంబూరి శేషగిరిరావు ఎవరైతే ఉన్నారో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు కదా. అందులో భాగంగా సుప్రీంకోర్టు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు, నెక్స్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్పింది పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి. పిన్నెల్లి నుంచి తనకు ప్రాణహాని ఉందని, ఆయన అరెస్ట్ చేయొద్దని హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను రద్దు చేయాలని కోరారు. విచారణ జరిపిన ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. సుప్రీంకోర్టులో ఎమ్మెల్యే పిన్నెల్లికి షాక్. పిన్నెల్లికి మొత్తానికి అయితే భయంకరంగా షాక్ తగిలింది. కౌంటింగ్ కేంద్రానికి వెళ్లొద్దన్న ఆదేశాలు, టీడీపీ ఏజెంట్ పిటిషన్ పై కోర్టు విచారణ. ఇతనే వీళ్ళ పని గోవిందా బా. పల్నాడు జిల్లా మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. టీడీపీ ఏజెంట్ నంబూరి శేషగిరిరావు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు పిన్నెల్లిపై ఆంక్షలు విధించింది. పిన్నెల్లి రామకృష్ణకి కొన్ని షరతులు విధించింది. నెక్స్ట్ కొన్ని ఆంక్షలు కూడా విధించింది. ఆయన మంగళవారం అంటే రేపు కౌంటింగ్ సెంటర్కి వెళ్ళొద్దని ఆదేశించింది. రేపు ఈయన ఎట్టి పరిస్థితుల్లో కౌంటింగ్ సెంటర్కు వెళ్ళొద్దు అని సుప్రీంకోర్టు ఆదేశించిందంట. పిన్నెల్లి కౌంటింగ్ జరిగే పరిసరాల ప్రాంతాలకు వెళ్ళకూడదని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. ఏపీ హైకోర్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఈ నెల 6వ తేదీ వరకు అరెస్ట్ చేయొద్దని ఇచ్చిన ఉత్తర్వులను సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఇప్పుడు ఎప్పుడైతే 6వ తారీఖు వరకు ఇతను అరెస్ట్ చేయొద్దని ఎప్పుడైతే ఏపీ హైకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో దాన్ని తప్పుపట్టింది సుప్రీంకోర్టు. ఈ పిటిషన్ పై విచారణ సందర్భంగా పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో ఈవీఎంను ఎమ్మెల్యే ధ్వంసం చేసిన వీడియో గురించి ధర్మాసనం ముందు ప్రస్తావించారు. ఈ ఘటనపై ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేయగా పిటిషనర్ తరపున లాయర్లు ఈవీఎంను ధ్వంసం చేసిన ఘటనకు సంబంధించిన వెబ్ కాస్టింగ్ వీడియోలను ధర్మాసనం ప్రదర్శించారు. సో వీళ్ళందరూ ఏం చేశారంటే సుప్రీంకోర్టు కొన్ని ప్రూఫ్స్ ఇచ్చారంటే వీళ్ళు ఎలా వచ్చారు, ఎలా ఏం చేశారు, ఏం బదలు కొట్టారు, ఎందుకు అలజడి సృష్టించారు, ఎవరు, ఏమిటి, ఎక్కడ, ఎప్పుడు, ఎలా ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లియర్ గా వాళ్ళు సమర్పించారంట. వెంటనే స్పందించిన ధర్మాసనం దీనికి ఏ సమాధానం చెప్తారని పిన్నెల్లి తరపున లాయర్ను ప్రశ్నించింది. మంచిగా సుప్రీంకోర్టు మంచిగా అడిగింది. సరే ఇప్పుడు ఇన్ని ప్రూఫ్స్ ఉన్నాయి కదా, పిన్నెల్లి తరపున లాయర్ను ప్రశ్నించింది, దీనికి మీరు ఏం సమాధానం చెప్తారని. ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఎన్నికల్లో పోటీ చేస్తున్న వ్యక్తి ఇలా ఈవీఎం ధ్వంసం చేయడం ఏంటి అని ప్రశ్నించింది. ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ అతను ఇలా చేయడం ఏంటి అని ప్రశ్నించింది ఆ తరపున లాయర్ని సుప్రీంకోర్టు. పిన్నెల్లి లాయర్ ఈ ఘటన గురించి తాము ఏం చెప్పలేకపోవడం లేదడంతో ధర్మాసనం ఆదేశాలు ఇచ్చింది. పిన్నెల్లి కౌంటింగ్ జరిగే కేంద్రం పరిసరాల్లోకి రాకూడదని, దీనికి ఒప్పుకున్నట్లు అఫిడవిట్ ఇవ్వాలని ధర్మాసనం ఆదేశించింది. ఈయన అట్టి పరిస్థితులు ఆ చుట్టూ ఆ ప్రిమిసెస్ లో ఇతను రాకూడదు, ఇతని దగ్గర నుంచి మనం కలెక్ట్ చేయాలి ఏదో ఒక ప్రూఫ్, అప్పుడే రావాలని ఆదేశించిందంట. ఏపీ హైకోర్టు జూన్ 6న జరిపే విచారణలో అన్ని విషయాలు పరిగణలోకి తీసుకుని తగిన ఉత్తర్వులు ఇవ్వాలని, వీలైనంత త్వరగా విచారణ పూర్తి చేయాలని ఆదేశించింది.
ఇక ఈ నెల 6 వరకు పిన్నెల్లిని అరెస్ట్ చేయొద్దని హైకోర్టు ఇచ్చిన వెసులుబాటును ఎత్తివేయాలని కోరారు. ఈవీఎం ధ్వంసంతో పాటు హత్యాయత్నం చేశారని పేర్కొన్నారు. మొత్తానికి ఏంటంటే ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి షాక్ అయితే ఇచ్చింది సుప్రీంకోర్టు. ఏంటంటే ఈయనకి రేపు కౌంటింగ్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి ఈయన ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళకూడదు, రానివ్వకూడదు, వద్దు. అసలు ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ అని ఇలాంటి పనులు ఈయన చేయడం ఏంటి, ఈయన తరఫున ఆయన్ని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. మొత్తానికి ఏంటంటే పిన్నెల్లికి షాక్ మీద షాక్. నేను చెప్తాను కదా, రేపొద్దున ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ఎవరిని అయితే వదిలిపెట్టరు. నెక్స్ట్ వీళ్ళు ఇక్కడ ఎవరైతే ఇక్కడ ఉంటారు, ఇది రాసి పెట్టుకోండి. చూద్దాం రేపు ఏం జరుగుతున్నా. వీళ్ళు ఏమైనా కోర్టుని ధిక్కరిస్తారని నేను అనుకుంటున్నాను. కనీసం కోర్టులైనా గౌరవిస్తారా? వాళ్ళు చెప్పిన విధంగా మాటలు ఏమైనా వీళ్ళు ఏమైనా చేస్తారా తెలియాలంటే రేపు ఈవినింగ్ వరకు రేపు చూడవలసిందే. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip.